హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. ఈరోజు సింపుల్గా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను హాఫ్ కిలో నల్ల వంకాయలు తీసుకున్నాను. దీన్ని తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చండి. వంకాయలని ఈ విధంగా కొంచెం కట్ చేసుకొని త్రీ బై ఫోర్త్ కిందికి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మసాలా కోసం రెండు టీ స్పూన్ల పల్లీలు వేసుకొని వీటిని వేయించుకుందాము. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల నువ్వులు, అదేవిధంగా రెండు టీ స్పూన్ల ధనియాలు, చిటికెడు మెంతులు, ఒక రెండు టీ స్పూన్ల కొబ్బరి, అదేవిధంగా ఐదారు జీడిపప్పు పలుకులను వేసుకొని ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని ఒక బౌల్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలను వేయించుకోవడానికి గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్నటువంటి వంకాయలను ఈ విధంగా వేసుకొని స్లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలన్నింటినీ చుట్టూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ ఉంచుకొని మిగతా తీసేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్ని, ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, అదేవిధంగా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి వీటన్నిటిని పేస్ట్ చేసుకొని వేగినటువంటి మసాలాలో వేసుకుందామండి. ఈ మసాలా మొత్తాన్ని మంచిగా కలుపుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ పసుపు, సారీ టీ స్పూన్ సాల్టు వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. గ్రేవీకి సరిపడా ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి వంకాయలని ఇందులో యాడ్ చేసుకుందాం. దీని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని నేను దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ గ్రేవీని ఇందులో వేసుకుందాం. ఈ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు గ్యాస్ మీద పెట్టి ఉడికించుకుందాం. గ్రేవీ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిందండి. Please subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరికీ.